దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ యొక్క ఉదయకాలాన కూడి వచ్చిన మీకందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో వందనాలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారికి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదాలు మీ కుటుంబాల్లో, మీ జీవితంలో కలుగునుగాక. ఈ దినం మనం ధ్యానించబోయే అంశము 24వ ఆదికాండము 24వ అధ్యాయము. ఆదికాండము 24వ అధ్యాయము మొదటి వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది. అబ్రహాము బహుకాలం గడిచిన వాడై గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయంలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. ఈ దినాన మన యొక్క ధ్యాన వాక్యము అన్ని విషయములలోనూ యెహోవా అతన్ని ఆశీర్వదించెను. అన్ని విషయంలోనూ కావచ్చు, లేక తన పనివారే కావచ్చు, అన్ని విషయాల్లో, ఇంకా ఆరోగ్య విషయమే కావచ్చు, అన్ని రంగాల్లో కూడా అబ్రహాము ఆశీర్వదింపబడ్డాడటండి. ఈ యొక్క దినాన అబ్రహాము ఆశీర్వదింపబడ్డానికి కారణం ఏంటి? దేవుడు అన్ని విషయాలలో అబ్రహామును ఆశీర్వదించని చెప్పి రాయబడి ఉన్నది. అది మోషే గారు రాసి ఉన్నారు. దేవుడు అన్ని విషయాలు అబ్రహాము గారిని ఆశీర్వదించడానికి కారణం ఏంటి అన్నది ప్రశ్న అండి. మనం ప్రశ్న వేసుకుంటేనే దాని సమాధానం మనం వెతకగలం. సమాధానం అన్నది మన జీవితంలో మనకు రాదండి. ఎప్పుడు కూడా ఆ విషయం వచ్చినప్పుడు ప్రశ్నించుకుంటే ఆ ప్రశ్నకు తగిన ఫలితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అబ్రహాము ఆశీర్వదింపడానికి కారణము, ఈ దినాన అన్ని విషయాల్లో మనం ఆశీర్వదింపబడుతున్నామా? అన్ని విషయాల్లో మన కుటుంబాలు ఆశీర్వదింపబడుతున్నాయా? అన్ని విషయాల్లో మన యొక్క వ్యాపారమే కావచ్చు, లేక ఉద్యోగమే కావచ్చు, అన్ని రంగాల్లో మనం దీవెనకరంగా ఉన్నామా? అబ్రాహాము ఉండడానికి కారణం ఏంటి? మనం లేకపోవడానికి కారణం ఏంటి? ఏ రీతిగా మనం ప్రశ్నించుకుంటే దేవుని యొక్క వాక్యం ద్వారా కొన్ని విషయాలు దేవుడు మనతో మాట్లాడగలడండి. మొదటి విషయం ఏంటంటే, ఆదికాండం 12 అధ్యాయం మొదటి వచనం ప్రకారంగా అబ్రాహాము ప్రత్యేకంగా జీవించిన వాడండి. ప్రత్యేకంగా జీవించిన వాడు. పేతురు గారు ఏమంటే, చీకటిలోండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము. మనం ఆల్రెడీ చీకటి నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించబడ్డాం.
వెలుగులోకి నడిపించబడిన తర్వాత మన యొక్క జీవితం, మన లైఫ్ స్టైల్ అంతా కూడా ప్రత్యేకమైన జీవితం కలిగి ఉండాలండి. అబ్రాహాము ప్రత్యేకంగా జీవించాడట. దేవుడు చెప్పాడు, ఆకాశంలో ఒక స్వరం వినబడింది, అబ్రాహామా నువ్వు లేచి నేను నీకు చూపించిన దేశాన్ని వెళ్ళు అని ఒక స్వరం వినబడింది. అది ఎక్కడి నుండి వచ్చిందో, అది ఎవరు మాట్లాడాడో, అది యెహోవా తండ్రి, మా యెహోవా తండ్రి అంతవరకు ఎరగడండి ఆయన. అదే మొట్టమొదటిసారి ఆ స్వరం వినగానే లేచి వెళ్ళిపోతున్నాడటండి. అంటే ఎంత తన లైఫ్ స్టైల్లో ఎంత ప్రత్యేకంగా జీవించడానికి ఇష్టపడుతున్నాడో మనం ఆలోచించాలి. లోకంలో ఉన్న వారందరికీ భిన్నంగా, అందరికీ కూడా ఈ యొక్క అబ్రాహాం గారు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా లోకంలో జీవిస్తున్న మనందరం కూడా దేవుని కోసం ఒక ప్రత్యేకమైన జనాంగంగా మన జీవితాలు మలుచుకున్నప్పుడు ఆ దినాన్ని అబ్రాహామును ఆశీర్వదించిన దేవుడు ఈ దినాన్ని నిన్ను నన్ను కూడా ఆశీర్వదించనై ఉన్నాడు. మొట్టమొదటి యొక్క రెండో పాయింట్ ఏంటంటే అబ్రాహాము ప్రార్థన పరుడటండి. ఆదికాండం 18 అధ్యాయంలో లోతు కోసము ప్రార్థన చేస్తాడు ఆయన. లోతు కోసం ప్రార్థన చేస్తాడు. అక్కడనే నిలిచిడను యెహోవా సన్నిధిని ఆయన నిల్చున్నాడటండి. అంటే లోతు కుటుంబం కాపాడబడ్డ కోసం, లోతు కుటుంబం ఆశీర్వదింపబడ్డ కోసం మన దేవుడు నాశనం చేయడానికి దూతలు పంపించిన సత్యం ఎరిగి అబ్రాహాము దేవుని సన్నిధిని నిలిచెను. అంటే తన యొక్క సహోదరుని యొక్క కుమారుని ప్రార్థించడానికి అక్కడ ఉండిపోయాడండి. ఇదేనా ప్రార్థన పరుడు, ప్రార్థన పరురాలుగా మనం జీవిస్తే దేవుని కోసం ఒక ప్రత్యేకమైన జనాంగంగా మార్చబడతాం. తద్వారా దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదింపబడడానికి మనకు ఒక అదొక కారణం అండి. ప్రార్థన దేవుణ్ణి మన కలిపేదండి. ప్రార్థన మన జీవితాలకు ఒక ఆశీర్వాదం కలుగజేసేది. ప్రార్థన నిర్లక్ష్యం చేయకుండా ప్రార్థనలో మన సమయాన్ని మనం గడిపినప్పుడు ఆశీర్వాదాలు దేవుళ్ళు మనం చూడగలమండి. ప్రార్థన ఎప్పుడు కూడా మనం ఒకటి చేయాలి, మనకు మనం ప్రార్థన చేసేది కాదు, కానీ ప్రభువా నీ ఆత్మతో నేను ప్రార్థించడానికి నువ్వు నాలో ఉండి ప్రార్థించిన ఆయన అని దేవునికి మళ్ళీ మనం సమర్పితులైనప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి ఆయన చేసిన ప్రార్థన ఉచ్చరింప శక్యాన్ని మూలుగులతో నీ పక్షాన నా పక్షాన విజ్ఞాపన చేస్తాడండి. మనకు మనం ప్రార్థన చేసుకుంటే అది తృప్తి అవ్వదు. మనకు మనం ప్రార్థన చేసుకుంటే అది ఆశ్చర్యకరంగా ఉండదు. కానీ ఎప్పుడైతే దేవునికి మనల్ని మనం సమర్పించుకుంటామో, దేవునితో మనం కలిసి సమ్మిళితమై మనం ప్రార్థన చేస్తామో, ఆ ప్రార్థన ఒక శక్తివంతమైన ప్రార్థనగా, ఆ ప్రార్థన ఒక ప్రభావం కలిగిన ప్రార్థనగా, ఆ ప్రార్థన ఒక దీవెనకరమైన ప్రార్థనగా అది మార్చబడుతుందండి. అబ్రాహాము ప్రార్థన పరుడు. ఇదేనా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నాడు. అబ్రాహాము అన్ని విషయములలో ఆశీర్వదింపబడ్డాడు. కారణం ఏమనగా, ఒకటి ప్రత్యేకంగా జీవించిన వాడు. రెండోదిగా అతడు ప్రార్థనా పరుడు. మూడోది ఏంటంటే అన్ని విషయాల్లో కూడా దేవునితో సంప్రదించినవాడు, అంటే అన్ని విషయాల్లో దేవునిపైన ఆధారపడినవాడు. అబ్రాహాము ఏది చేసినా సరే దేవుని యొక్క పర్మిషన్ లేకనే చేయలేదండి. బలిపీఠము స్టార్ట్ చేసింది నోవా గారు. దేవునికి బలిపీఠం కట్టడం ప్రారంభించింది నోవా గారు. ఎక్కువ బలిపీఠములు కట్టింది ఎవరంటే అబ్రాహాం గారేనండి. ప్రార్థన బలిపీఠము, సమర్పణ బలిపీఠము, ఆరాధన బలిపీఠం, అన్ని బలిపీఠాలు ఎక్కువ శ్రద్ధ కట్టింది ఈ యొక్క అబ్రాహాము గారే. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారాగా జీవితంలో ఎప్పుడైనా సరే ఆస్వాదింపడాలంటే, జీవితంలో ఎప్పుడైనా దేవుని పొందాలంటే, ఒక దేవుని బిడ్డలైన మనము దేవుని పైన ఆధారపడిన వాడే ఆశీర్వదింపబడతాడు, కానీ తన పైన తను ఆధారపడిన వాడు ఆశీర్వాదాలు చూడలేడండి. అందుకే జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, నీ సబుద్ధిని ఆధారం చేసుకొను కానీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు నీ యొక్క మార్గము, నీ త్రోవ అంతా కూడా సరళము చేయబడుతుంది. జ్ఞాని సొలొమోను అనుభవంతో మాట్లాడుచున్నాడు. తన మీద తను ఆనుకున్నవాడు ఎప్పుడు కూడా వర్ధిల్లడు. తన మీద తను ఆధారపడిన వాడు ఎప్పుడు కూడా ఆశీర్వాదం చూడలేడు. కానీ ఒకటి, ఎవరైతే దేవుని పైన ఆనుకుంటారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో వారి జీవితాలు ఆశీర్వదింపబడతాయండి. అంటే దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుచున్నాడు, ఎవడు యెహోవా పైన ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా నువ్వు మారుస్తావు. దేవుని పైన ఆనుకున్నవాడు పూర్ణ శాంతి గలవాడు మార్చబడతాడటండి. ఈ దినాన పరిశుద్ధ దేవుడు అబ్రాహాము ప్రతి విషయంలో కూడా దేవుని పైన ఆనుకొని జీవించాడండి. దేవుని పైన ఆధారపడ్డాడు. మన లైఫ్లో కూడా దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఉదయకాలాన్ని యొక్క ఆరాధనలో దేవుడు మనకు నేర్పే పాఠం ఏంటంటే, నీ జీవితంలో దేవుని మీద ఆధారపడుతూనే సాగు, అది నీకు ఆశీర్వాదము, అది నీకు ధన్యత. దేవుని పైన ఆధారపడుతూ మన కుటుంబాలు మన దేవుని సమర్పించుకుని ఎప్పుడైతే సాగుతామో అది మనకు ఫలించే యొక్క జీవితాన్ని, దేవునితో నింపని జీవితాన్ని అది అనుగ్రహిస్తుందండి. భక్తుడైన యోహాను అంటాడు, నా యందు మీరును మీ యందు నేను నిలిచినేలా మీరు ఏది అడుగుతారో అది మీకు అనుగ్రహించబడును. నాకు వేరుగా ఉండి మీరేం చేయాలంటారండి. మనము దేవుని పైన ఆధారపడి వెళ్ళడమే తప్ప మనకు మనగా ఏదో ఏదో సాధించేద్దాం అనుకోవడం అది ఏమాత్రం ప్రయోజనకరం కాదు. ఇదే నా అబ్రాహాము అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదింపబడ్డానికి కారణమేమనగా అబ్రాహాము దేవుని పైన ఆధారపడ్డాడండి. మనం ఆధారపడుతున్నామా? మనం ప్రార్థిస్తున్నామా? మనం ప్రత్యేకంగా జీవిస్తున్నామా? ఇవన్నీ కూడా మన జీవితంలో ప్రశ్నలుగా ఉన్నాయి. మరొకటి ఏంటంటే, అబ్రాహాము తన ఆస్తిని సేవ కోసం వాడాడండి. 18 మొదటి వచనంలో అబ్రాహాము తనకున్న ఆస్తి అంతటిని సేవ కోసం వాడాడటండి.
తన జీవితంలో అంటే సేవ కోసం వాడెను అంటే దాని అర్థం ఏంటంటే తన లైఫ్లో దేవునికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చాడని. ఏదైనా సరే దేవుని పని ముందు, దేవుడే ముందు, తర్వాత నేను అనేక మార్గములో సాగిన వాడు అబ్రాహాము. దేవుని పని పట్ల శ్రద్ధాభక్తులు వహించిన వాడు అబ్రాహాము. దేవుని యొక్క కార్యకలాపాల పట్ల మంచి యొక్క భావన కలిగిన వాడు అబ్రాహాము. ఈ దినాన్న ఎవరైతే దేవుని యొక్క పనిలో నిమగ్నం అవడానికి ఇష్టపడతారో దేవుడు వారి పనిలో నిమగ్నం అవుతాడండి. దేవుని యొక్క పని చేసిన వాడు ఎప్పుడు కూడా సిగ్గుపడడు, అవమానపడడు. దేవుని యొక్క పని చేసిన వాడు ఎప్పుడు కూడా ఆశ్చర్యకరంగానే ఉంటాడండి. ఇదేనా నా వాక్యం దగ్గర మాట్లాడుచున్నాడు. అబ్రాహాము తన కలిగినది దేవునికి సమర్పించెను. తన కలిగినది దేవునికి సమర్పించెను. ఒక ఆస్తిని మట్టుకే కాకుండా తన కలిగిన సమస్తాన్ని దేవునికి అంకితం చేసుకొని జీవించిన వాడు అబ్రాహాము అండి. ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుచున్నాడు. మనము దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణంగా మార్చబడ్డానికి, మన దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వకరమైన బిడ్డలుగా మార్చబడ్డానికి మన జీవితంలో మనము ఆయన కలిగి జీవించాలి. ఆయన కోసం మన జీవితాన్ని వాడుకోవడానికి ఇష్టపడాలండి. ఆఖరిగా అబ్రాహాము దేవుని మాటకు విధేయత చూపినవాడు. దేవుని మాటకు విధేయత చూపిన, నువ్వు లేచి నేను చూపించు దేశాన్ని వెళ్ళంటే ఇంకా ఎవరిని సంప్రదించలేదండి, ఎవరిని అడగలేదు. తన భార్యను కూర్చోబెట్టి దేవుడు నాకు చెప్పాడు పలానా ఎక్కడికో వెళ్ళమన్నాడు, మనం వెళ్ళిపోదాం రా అని చెప్పి భార్యను అడగలేదు. కానీ మూటములు సర్దుకొని చలో అని చెప్పి అందరినీ బయలుదేరుతున్నాడండి. తన గమ్యం తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏ స్థలంకి వెళ్ళాలో తెలియదు, ప్రయాణం అయిపోతున్నాడండి. అంటే అక్కడ ఎవరికి విధేయత చూపినంటే దేవుని మాటకు విధేయత చూపినట్టండి. మనకి గమ్యం తెలిస్తే కదా, పలానా చోటు డెస్టినీ తెలిస్తే కదా మనం వెళ్ళగలం. అది తెలియకుండా మనం ఎలా ప్రయాణం చేస్తామండి? అక్కడ అబ్రాహాము గారి యొక్క స్థానంలో నేనున్నా ఎవరున్నా సరే ఖచ్చితంగా అడుగుతాం, అయ్యా ఎక్కడికి వెళ్ళమన్నావయ్యా, ఏ దేశం వెళ్ళాలి, ఏ ఊరు వెళ్ళాలి, ఏ ప్రాంతాన్ని వెళ్ళాలి, అక్కడ వసతులు సరిగా ఉన్నాయా, అక్కడ అభివృద్ధి సరిగా ఉన్నాయా, అన్నీ అడుగు వివరాలు కనుక్కొని మనం బయలుదేరుతామండి. అబ్రాహాము వివరాలు లేవు, ఏమి లేవు. నువ్వు లేచి వెళ్ళు అన్నాడు, లేచి బయలుదేరిపోతున్నాడండి. అంటే దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణ సమర్పణ కలిగిన అబ్రాహాము, దేవుని కోసం తన లైఫ్ని డెడికేట్ చేసుకున్న అబ్రాహాము, దేవుని కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన అబ్రాహాము, ఆ దేవుడే నాకు కావాలి తప్ప ఈ లోకంలో ఎవరు నాకు వద్దని చెప్పి తీర్మానంలో సాగిన గొప్ప వ్యక్తి అండి అబ్రాహాము. అటువంటి వ్యక్తి కాబట్టి, అంటే ఆయన చూపిన దేశాన్ని వెళ్ళడానికి సిద్ధపడ్డాడు కాబట్టి తన కొడుకుని దేవునికి బలి ఇవ్వడానికి కూడా వెనకంజ వేయలేదండి. తన వృద్ధాప్యలో పుట్టిన కొడుకు, తన ముసలితనంలో పుట్టిన కొడుకు, తన గారాల కుమారుడు, తన ప్రియాతి ప్రియమైన కుమారుడు, ఆ బిడ్డను దేవునికి బలిమంటే తీసుకెళ్తే అర్పించేస్తున్నాడండి.
అంటే ఎంత అంకిత భావమో మనం చూడాలి. ఈ దినాన ఈ అన్ని యొక్క సందర్భాలు చూస్తే దేవుడు ఆశీర్వదించకుండా ఎలా ఉంటాడండి? దేవుని కోసం ప్రత్యేకించుకొని, దేవుని కోసం ప్రార్థన పడి, దేవుని కోసం అన్ని అంకితం చేసిన అబ్రాహాము దేవుడు ఎలాగ ఆశీర్వదింపడుకుంటాడు? ఈరోజు మన జీవితంలో కూడా ఈ యొక్క డెడికేట్ లైఫ్, ఈ యొక్క అంకిత భావంతో జీవించిన జీవితము మనము కలిగి జీవిస్తే మనం ఎందుకు ఆశీర్వాదం పొందలేము? మనం ఎందుకు దీవెన పొందలేము? ఖచ్చితంగా అబ్రాహామును దీవించిన దేవుడు మనల్ని కూడా దీవిస్తాడండి. అబ్రాహాం పట్ల నూరంతల ఫలాలు కలిగిన ఆ జీవితం కలిగిన అబ్రాహాం మన జీవితంలో కూడా అదే రీతిగా ఉంటాడు. అబ్రాహాముని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే, అయ్యా ఆకాశ నక్షత్రాన్ని చూడయ్యా, ఆ నక్షత్రం నువ్వు లెక్క కట్టగలిగితే అంతకన్నా నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తాను. ఇసుకరేణువు లెక్కెట్టయ్యా, ఇసుకరేణువులు లెక్కట్టడం ఎంత కష్టమండి, ఎంత అది మానవుని యొక్క వల్ల కాదు. ఆ ఇసుక రేణువులు ఎంత నీ కుటుంబాన్ని విస్తరింపజేస్తా అంటున్నాడండి. ప్రపంచమంతా నీ కుటుంబమే, అంత గొప్ప రీతిగా నువ్వు ఆశీర్వాదాలు పొందుతావు. నీ నుండి గొప్ప జనాంగాలు బయటపడతాయి. హాగర్ నుండి వచ్చిందండి, ముస్లిమ్స్ వచ్చారు. ఈ యొక్క శారమ్మ నుంచి వచ్చింది, క్రైస్తవులు వచ్చారండి. అప్పుడు తండ్రి ఒక్కరే కానీ ఇద్దరు యొక్క రీతిగా రెండు వంశాలు బయటపడ్డాయి. ఈ రెండు యొక్క వంశాలు కూడా రెండు కూడా డిఫరెంట్ అండి. ముస్లిమ్స్ అందరికీ విరుద్ధమైన హస్తంగా ఉన్నారు, అందరికి విరుద్ధంగా ఉన్నారు. వారికి తిరుగులేదండి, ముస్లిమ్స్ తిరుగులేదు. తను వారు అనుకున్నది మొత్తం జరిగిపోవాలి, ఆ రీతైన తీరు కలిగిన వారు ముస్లిమ్స్. ఈరోజు ఎంత బ్లెస్సెడ్ యొక్క వ్యక్తిగా ఉండాలి కారణం ఏమనగా, ప్రత్యేకంగా జీవించాడు, ప్రార్థన పరుడు, దేవుని కోసము సమర్పించం చేసుకున్నాడు, దేవుని పైన ఆధారపడ్డాడు, తన ఆస్తిని దేవుని సేవకు సమర్పించుకున్నాడు, దేవునికి విధేయుడిగా జీవించాడండి. ఈ దిన దేవుని యొక్క వాక్యంగా మాట్లాడుతున్నాడు. ఇట్టి యొక్క మంచి యొక్క లక్షణాలు కలిగిన అబ్రాహాము ఆశీర్వదింపబడిన రీతిగా మన జీవితంలో మనం ఎందుకు ఆశీర్వదింపబడాలండి? చరిత్ర అబ్రాహాం గురించి చెప్పింది ఏంటంటే, అబ్రాహాం యాక్చువల్గా తను వచ్చింది పుట్టుక నుంచే క్రైస్తవుడు కాదండి, పుట్టుక నుంచి దేవుని ఎరిగిన వాడు కాదు. తన యొక్క తండ్రి ప్రతిదినం మడిగట్టుకొని పూజలు చేసి బయటకు వచ్చిన వ్యక్తి అండి. తన యొక్క తండ్రి చేసిన రీతిగా తన పెద్ద కొడుకు అదే యొక్క పన్ను అప్పచెప్పినప్పుడు ఆయన పొద్దునే మడిగట్టుకొని ఆ యొక్క పలారం తీసుకెళ్ళి దేవుని దగ్గర పెట్టి అక్కడ అనుకున్నాడండి, ఈ దేవుళ్ళు కానీ తింటేనే ఇతర దేవుళ్ళు అని తీర్మానం చేసుకున్నాడు. ఎప్పుడైతే తినలేదో ఈ దేవుడు కాదు, అసలైన దేవుడు ఎవడో ఉన్నాడు అని అన్వేషించినప్పుడు ఆదికాండం 12వ అధ్యాయం మొట్టమొదటి ఒక వచనం ద్వారాగా దేవుడు అబ్రాహాంతో మాట్లాడి చూస్తున్నామండి. ఈరోజు ఇన్ని యొక్క విషయాలు ఎరిగిన మనము దేవుడు ఈ లోకంలో మన అందరినీ ఎందుకోసం క్రియేట్ చేశాడంటే, ఎందుకు సృష్టించాడు? నీవు ఆశీర్వాదకరంగా ఉండుట కొరకే దేవుడు ఏర్పాటు చేశాడండి. మనము దీవెనకరమైన సంతానం ఉండడం కోసమే దేవుడు మనం ప్రత్యేకించుకున్నాడు.
మనం ఎక్కడైతే ఉన్నామో, ఏ ప్రాంతం అయితే ఏ ప్రదేశం ఉన్నామో ఆ ప్రదేశంలో మనకు ప్రత్యేకమైన జనాంగం ఉండాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడని. నువ్వు ఆశ్చర్యకరమైన బిడ్డవు అని ఎరిగితే ఈ దినాన ఆ ఆశీర్వాదకరమైన బిడ్డలకు ఉండవలసిన మంచి లక్ష్యం అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదింపబడాలని, అన్ని విషయాల్లో దేవుని పొందాలి. ఈరోజు దేవుడు అన్ని విషయంలోనూ యెహోవా అబ్రాహామును ఆశీర్వదించెను. అబ్రాహాము యొక్క స్థానంలో మన పేరు పెట్టుకుందాన్ని. అన్ని విషయంలోనూ ఎవరి పేరు వారు యాడ్ చేసుకోండి. అన్ని విషయంలోనూ యెహోవా మహేష్ను ఆశీర్వదించెను. లేక అన్ని విషయంలోనూ యెహోవా సో అండ్ సో ఎవరి పేరు వారు యాడ్ చేసుకుంటే వారిని ఆశీర్వదించెను. ఈరోజు ఇట్టి యొక్క ఫలదాయకమైన ఆశీర్వాదాలు ప్రతి కుటుంబం దేవుడు అనుగ్రహించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘం అంతటి మీదను సదాకాలం తోడుగుండి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి.